చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు గ్రామ పంచాయతీ పరిధిలో గత 2 రోజులుగా ఉన్న ఉక్కపోతపై నీళ్లు చెల్లుతూ సాయంత్రం 6:30 నుండి వాతావరణంలో మార్పులు చోటు చేసుకుని ఈదురుగాలులు వీస్తూ వర్షం కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. గత 2 రోజుల క్రితం కూడా సాయంత్రం వేళల్లో దాదాపు 15 నిమిషాల పాటు వర్షం కురిసిందని స్థానికులు పేర్కొంటున్నారు. ఇప్పుడు మనం దాదాపు ఒక 10 నిమిషాల నుండి మోస్తారు పాటు వర్షం కురుస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. పులిచెర్ల మండలం మరియు పరిసర ప్రాంతాల్లోని గ్రామాల్లో ఆకాశం మేఘావృతమై ఉంది. అంటే అక్కడక్కడ కూడా వర్షాలు కురుస్తున్నట్లు సమాచారం అందుతుంది. ఇప్పుడు కల్లూరు 4 రోడ్ల కూడలిలో వర్షం కురుస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. సాయంత్రం వేళ కావడంతో విద్యుత్ దీపాల వెలుగుల్లో దుకాణాలు దగదగా మెరుస్తున్న దృశ్యాలు మనకు కనులకు కనువిందుగా కనిపిస్తున్నాయి. ఉదయం నుండి వాతావరణంలో మార్పులు చోటు చేసుకుని బయట ప్రాంతాల్లో ఈదురుగాలులు వీస్తున్న ఇండ్లల్లో దుకాణాలు మాత్రం ఉక్కపోతగా ఉన్నదని స్థానికులు అంటున్నారు. ఉక్కపోతపై నీళ్లు చల్లేలా సాయంత్రం 6:30 తర్వాత ఒక్కసారిగా వాతావరణంలో మార్పులు చోటు చేసుకుని వర్షం కురుస్తున్న దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాం. పులిచెర్ల మండలం మరియు పరిసర గ్రామాల్లో కూడా అక్కడక్కడ జల్లులతో కూడిన వర్షం కురుస్తుందని స్థానికులు పేర్కొంటున్నారు. చూడండి, ఆకాశం మబ్బులతో కమ్ముకొని మేఘావృతమైన దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. కల్లూరు సదుము రోడ్డులోని పరిసర ప్రాంతాల్లో కనిపిస్తున్న మేఘాలు కూడా మబ్బులు కమ్ముకున్న దృశ్యాలు, మేఘావృతమైన దృశ్యాలు మనకు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. ఈ వర్షంతో కొంతమంది రైతులకి లాభం చేకూరితే మరికొద్ది మంది రైతులకు నష్టం కూడా చేకూరే అవకాశం ఉంది. ఎందుకంటే మామిడి రైతులు ఇప్పటికే దాదాపు పులిచెర్ల మండలం పరిసర ప్రాంతాల్లోని గ్రామాల్లో ఒక 60% మేరకు పంటను కోత కోసి అమ్మకాలు పూర్తి చేశారు. కానీ 40% పంట గిట్టుబాటు ధర లేక తోటల్లోనే చెట్లలోనే ఉండిపోయింది. ఈ వర్ష ప్రభావంతో ఏమైనా మామిడికాయలు నేలరాలి నష్టాన్ని కూడా చవిచూసే అవకాశం ఉందా అనే ఆందోళన పులిచెర్ల మండలం మరియు చుట్టుపక్కల గ్రామాల్లో రైతులు నెలకొని ఉంది. ఎందుకంటే ఇప్పటికే రైతులు టన్ను 2000 3000 పలుకుతుండడంతో తీవ్రంగా ఏడాది నష్టపోయారు. ఈ అకాల వర్షాలతో కూడా, అంటే అనుకోకుండా పడే వర్షాలతో కూడా రైతులు నష్టపోయే అవకాశం ఉందని వారు వాపోతున్నారు.
ఉండే పంటను కాపాడుకోవాలంటే చాలా కష్టంగా మారిందని, ఈ చినుకులతో కూడిన వర్షాలు కురిస్తే కూడా కాయలు చెట్లలోనే కుళ్ళిపోయి దాదాపు 4-5 రోజుల్లో రాలిపోయే అవకాశం ఉందని వారు ఆందోళన చెందుతున్నారు. మళ్ళీ రైతులకు ఎలా లాభం అంటే ఇతర పంటలతో వేరుశనగ, ఇతరత పంటలకు ఈ వర్షం మేలే చేకూరుస్తుందని కొద్దిమంది రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జల్లులతో కూడిన వర్షం కల్లూరు 4 రోడ్ల కూడలిలో కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం వీక్షిస్తున్నాం.